ఆ వ్యవసాయానికి ఇచ్చే నీళ్లు శుభ్రమైన నీళ్లు ఇవ్వచ్చు, అది కూడా చేయలేరు. కొంతమంది దుర్మార్గంగా చేపల చెరువులు, రొయ్యల చెరువులు మెయింటైన్ చేసి దాంట్లో ఉన్న వ్యర్థాలని, ఆ పురుగు మందుల్ని అన్ని డ్రైన్లో వదులుతాంటే దాన్ని ఆఫ్ చేయించలేరు, డ్రైన్లు పూడికి తీపించలేరు. మన దగ్గర ఉన్న వాటర్ బాడీస్, చెరువులు కానీ, కుంటలు కానీ, కాలువలు కానీ వాటిని శుభ్రంగా ఉంచలేరు. శుభ్రంగా ఉంచడానికి ఎవరు ఉంచాలి? అమరావతి నుంచి చెప్తే అవుతాయి ఇక్కడ పనులు. లోకల్ బాడీస్ చేయాలి. లోకల్ బాడీస్ చేయాలంటే వాడి దగ్గర డబ్బులు ఉండాలి, వాడికి పవర్స్ ఉండాలి. అవి రెండు లేవు. మనం తాగే నీళ్లు దుర్గంధం, మన పంటలకు పెట్టే నీళ్లు దుర్గంధం, ఆ రొయ్యలకు పెట్టే నీళ్లు దుర్గంధమే. అందుకనే వాటికి రకరకాల రోగాలు. ఆ రోగాలు ఆపు చేయడానికి యాంటీబయాటిక్ మందులు, ఆ మందులు తిన్న రొయ్యల్ని తింటే మనకు రోగాలు. కాబట్టి మిత్రులారా, గ్రామాలను బతికించుకోవాలి అని అంటే గ్రామాలని సశక్తులు చేయాలి, లోకల్ బాడీల్ని ఫండింగ్ వాళ్ళకు వాళ్ళు చేసుకునేటట్టు చేయాలి, నిర్ణయాధికారాలు వాళ్ళకు వదిలిపెట్టాలి. అగ్రికల్చర్ ల్యాండ్ కన్వర్షన్ని ఇంత ప్రొసీజరు, ఇన్ని ఇన్ని నిర్బంధాలు చేయకూడదు. చిన్న పరిశ్రమల్ని గ్రామాలే ఆకర్షించేటట్టుగా గ్రామాలను మళ్ళా రీపాపులేట్ చేయాలంటే, ఇప్పుడు డీపాపులేషన్ అయిపోయింది, గ్రామాల నుంచి అందరూ బయటికి పోయారు. మళ్ళీ వెనక్కి రప్పించాలంటే ఒకే ఒక మార్గం ఏంటంటే ఇండస్ట్రీని మళ్ళా విలేజెస్లోకి తెచ్చుకోగలగాలి. ఇందులో రెండు స్కూల్స్ ఆఫ్ థాట్ ఉన్నాయి. ఒకటి ఏమిటంటే, ఎందుకు ఈ గ్రామాలు వదిలేసి పట్టణాలకు పోండి, పోయి అక్కడ ఉద్యోగాలు చేసుకోండి.